We want to be safe. Respect the gender. Justice.
చేతులు కూడా ఎత్తట్లేదు.
No means no. No means no. No means no. We want justice. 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 We want. Justice. We want justice. No means no. No means no. No means no. Respect the gender. Respect the gender. We want to be safe. Not to rape. We want to be safe. Not the gender. No means no. No means no.
అమ్మ, ఇంకోరు అందుకోండి అమ్మా, ఒక్కరు ఇంకోరు అందుకోండి.
We want to be safe. Not to be raped. We want
We want justice. We want justice. We want justice. We want
justice.
మహిళలపై అత్యాచారాలను, మహిళలపై అత్యాచారాలను, మహిళలపై
మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను, మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను.
ఈ రోజున ఈ విధంగా స్త్రీలందరూ కూడా ఉద్యమించి రోడ్డు మీదకి రావాల్సినటువంటి దుస్థితి పడింది అని అంటే చాలా శోచనీయంగా ఉంది. పదకొండు మంది ఎంపీలు కోలకత్తా నుంచి, అంటే ఆ గవర్నమెంట్ నుంచి బెంగ వెళ్ళారు. ఒక్క ఎంపీ కూడా నోరు తెరవల. అందులో ఇద్దరు లేడీ డాక్టర్స్ ఉన్నారు. పదకొండు మంది లేడీ ఎంపీలు రిప్రజెంటేషన్ చేస్తుంటే ఇండియా తరఫున, మరి వాళ్ళకి స్టేట్ తరఫున రిప్రజెంటేషన్ చేస్తున్నారు. ఒక్క లేడీ కూడా మాట్లాడలేదు. మరి వాళ్ళ సోల్స్ ఏమన్నా డెవిల్స్కి ఏమన్నా అమ్ముకున్నారేమో మనకి తెలియదు. చాలా శోచనీయంగా ఉంది. ఈ రోజున ఏ రోజైతే అన్యాయం జరిగిందో అదే రోజున ప్రిన్సిపాల్ రిజైన్ చేయడం జరిగింది. మెడికల్ కాలేజీ ప్రిన్సిపాల్ అదే రోజు రిజైన్ చేసి అదే రోజు వేరే మెడికల్ కాలేజీలో చేరాడు. అసలు ఎక్కడన్నా జరుగుతుందా వింత? చూడండి ఎంత ఆ గవర్నమెంట్లో వింతలు జరుగుతున్నాయంటే అసలు ఎలా రిజైన్ చేస్తాడు? జరిగిన రోజు అదే రోజు వేరే కాలేజీలో ప్రిన్సిపల్గా చేరాడు. ఈ రోజున లైవ్ డిటెక్టివ్ పెడుతున్నారు ఆ ప్రిన్సిపాల్ గారికి, ఆ ఇంక్లూడింగ్ ముద్దాయితో పాటు అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్కి ఇంకా నలుగురు డాక్టర్స్కి కూడా లైవ్ డిటెక్టివ్ పెడుతున్నాడు. ఒక ప్రిన్సిపల్కి, ఒక డాక్టర్ మెడికల్ కాలేజీని రన్ చేస్తున్నటువంటి ప్రిన్సిపల్కి లైవ్ డిటెక్టివ్ని పెట్టే గతి పట్టిందంటే భారతదేశంలో రాజకీయాలు ఎంత దుర్మార్గంగా ముందుకెళ్తున్నాయి అనేది మీరందరూ కూడా మీడియా వాళ్ళు వెలుగులోకి తీసుకురావాల్సిన పరిస్థితి ఉంది. మరి నిర్భయలు తెచ్చారు, ఆ యాక్ట్లు అన్నారు, కానీ ఏవి కూడా ఇంప్లిమెంటేషన్కి వచ్చేటప్పటికి ఇలా నీరు గారిపోతున్నాయి. వెంటనే ఇందాక మా సోదరి చెప్పినట్లు ముస్లిం కంట్రీస్లో వెంటనే అమలు జరుపుతారు. వీళ్ళేదో మహారాజ పోషకుల్లాగా గవర్నమెంట్ వారి డబ్బుతోటి వాళ్ళని కొన్ని రోజుల పాటు జరగటం, ఇన్వెస్టిగేషన్ అంటాం, సిబిసిఐడి వాళ్ళకి అప్లై చేయటం, ఇదంతా కూడా వేస్ట్. కాలేజీని మూసేయకుండా చక్కగా మేనేజ్మెంట్ మీద చర్యలు తీసుకోకుండా ఆ ప్రిన్సిపాల్ గారు వెంటనే తప్పించుకొని ఇంకో దానిలో చేరాడంటే చాలా శోచనీయమైన విషయం. దానికి మేమందరం కూడా న్యాయవాదు తరఫు నుంచి మేము ఖండిస్తూ ఈ రోజున రోడ్డు మీదకి ఇలా వచ్చేసి మీ అందరి ముందు నిలబడి ఉద్యమించాల్సినటువంటి అవసరం ఏంది. మా అందరి తరఫున కూడా మేము చనిపోయినటువంటి ఆ డాక్టర్ యొక్క ఆత్మకు శాంతి కోరాలని, వాళ్ళ తల్లిదండ్రుల యొక్క కడుపు కోతను ఈ గవర్నమెంట్ చూడాలని చెప్పేసి ఆ వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ మీద అందరూ కూడా ప్రెషర్ తీసుకొచ్చి ఆ అమ్మాయికి న్యాయం ఇమీడియట్గా జరగాలని, అక్కడున్న అధికారులందరినీ కూడా దాని వెనుకున్నటువంటి ఎవరైతే ప్రభుత్వాన్ని నడుపుతున్న వాళ్ళ బంధువులందరూ ఇన్వాల్వ్ అయి ఉన్నారు, సో వాళ్ళందరినీ కూడా పనిష్ చేయాలని ఇమీడియట్గా మేము కోరుకుంటూ మీకు.